ఇప్పుడు మన బౌలర్స్ని చూసుకుంటే ఎప్పుడు ఇప్పుడు మీమ్స్లో అయినా, సోషల్ మీడియాలో అయినా, లేదంటే ఎవరు మీలాంటి వాళ్ళు మాట్లాడినా, లేదంటే మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరు మాట్లాడినా కూడా బూమ్రా తప్పించి వేరే బౌలర్ పేరు వినిపించట్లేదు. సో దానికి రీజన్ ఏంటంటారు అసలు?
రీజన్ అంటే బేసిక్గా ఏంటంటే ఆ పిచ్లో పెద్ద స్పిన్నర్స్కి అంతగా హెల్ప్ లేదు, కొంత హెల్ప్ మాత్రమే ఉంది. అండ్ అశ్విన్ ఎందుకో ఇటీవల కాలంలో అతని స్ట్రైక్ రేట్ కొద్దిగా తగ్గినట్టుగా అనిపిస్తుంది.
ఓకే.
అశ్విన్ 36 ఇయర్స్ అతని ఏజ్, తర్వాత కొంత గతంలో ఉన్నంత పదును అతను బౌలింగ్లో కనబడట్లేదు. బట్ స్టిల్ ఇప్పటికే కొన్ని ఇంపార్టెంట్ వికెట్స్ తీస్తున్నాడు. కానీ 5 వికెట్లు 6 వికెట్లు ఇట్లా రన్నింగ్ త్రూ the side అది మనకు కనబడట్లేదు. అది కొంచెం ఇబ్బందిగా ఉంది. బట్ I think Ashwin లాంటి గ్రేట్ బౌలర్, ఎందుకంటే బహుశా అతనికి ఆ 500 వికెట్స్ అనే ఒక మైల్ స్టోన్ దగ్గరగా ఉన్నప్పుడు కూడా కొంత ప్రెషర్ ఫీల్ అవుతున్నట్టుగా ఉన్నాడు. ఒక్కసారి ఆ 500 వికెట్ వచ్చేస్తే మళ్ళీ మనం పాత అశ్విన్ చూసే అవకాశం ఉంది. I have no problem with the bowling of Kuldeep Yadav కానీ అక్షర్ పటేల్ కానీ, వాళ్ళందరూ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. సో I think Ashwin మళ్ళీ తన ఫామ్ అందుకుంటే, ఎందుకంటే ఇండియాలో మనం మ్యాచ్లు గెలవాలంటే we depend on Ashwin mostly. So Ashwin form కొంచెం వర్రీయింగ్గా ఉంది, but is a great bowler, బౌలంత ఎక్స్పీరియన్స్ ఉంది.
అవును.
He will definitely come back.
KS భరత్ని చూసుకున్నట్లయితే ఆయన పైన ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ని వారు రీచ్ కాగలేకపోతున్నారు. రీజన్ ఏంటంటారు ఆ వైఫల్యానికి? అండ్ ఆయన్ని అలాగే కొనసాగించాలా, లేకపోతే ఆయన్ని తీసి వేరే ఆయన ప్లేస్లో వేరే వాళ్ళని తీసుకొస్తే బాగుంటుందంటారు?
ksbharat keeping బాగా చేస్తున్నాడు, బ్యాటింగ్లో మన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కావట్లేదు.
ఓకే.
కీపింగ్లో అంత ప్రాబ్లం ఏం లేదు, క్యాచ్ లేని డ్రాప్ చేయలేదు, ఒక్క స్టంపింగ్ మిస్ చేశాడు ఒలీ పోప్ the first ఇన్నింగ్స్లో వైజాగ్లో. కానీ ప్రాబ్లం ఏంటంటే కీపింగ్ బాగా చేస్తున్నా మనం ఇటీవల కాలంలో కీపర్స్ నుంచి బ్యాటింగ్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కీపర్స్ గురించి మాట్లాడినప్పుడల్లా వాళ్ళ బ్యాటింగ్ యావరేజ్ మాట్లాడుతున్నాం, అది అన్ఫార్చునేట్ యాక్చువల్గా.
అవును.
Keeping is their primary skill and batting is their secondary skill. కానీ మనం ఎక్కువగా వాళ్ళ కీపింగ్ గురించి పక్కన పెట్టేసి మనం బ్యాటింగ్ గురించి మాట్లాడుతున్నాం. బ్యాటింగ్ అతను ఇన్ఫ్యాక్ట్ హైదరాబాద్ టెస్ట్లో 2 ఇన్నింగ్స్లో కూడా మంచి బ్యాటింగ్ చేశాడు. వైజాగ్లో తన హోమ్ గ్రౌండ్లో అతను బాగా చేయలేదు, అది మనం ఒప్పుకోవాల్సిందే.
ఓకే.
బట్ అతని యంగ్ కెరియర్, అతను మరీ అంత పాతవాడేం కాదు. సో అతని విషయంలో మనం కొంత ఓర్పు అనేది మనకి సరైన ఆల్టర్నేటివ్ కూడా లేదు. ఇషాన్ కిషన్ రెస్ట్లో ఉన్నాడు, డొమెస్టిక్ మ్యాచ్లు కూడా ఆడట్లేదు. Dhruv Jurel is too young, అంటే అతను ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ లేదు. సో మనకు ఆల్టర్నేటివ్ కూడా లేదు. అండ్ ఇలాంటి టర్నింగ్ ట్రాక్స్ పైన మనకి భరత్ కీపింగ్ చాలా చాలా అవసరం. సో భరత్ లాంటి కీపర్ అవసరం. బ్యాటింగ్ అతను కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి, మరింత రెస్పాన్సిబుల్గా ఆడాలి. ఈవెన్ ఇంగ్లాండ్ కీపర్ మీరు తీసుకోండి, బెన్ ఫోక్స్ ఇంగ్లాండ్ కీపర్ కూడా చాలా మంచి కీపింగ్ చేస్తున్నాడు అతను కూడా.
అవును.
కానీ బ్యాటింగ్లో అతను కూడా ఒక్క ఇన్నింగ్స్ హైదరాబాద్లో బాగా ఆడి తప్ప అతను కూడా బ్రహ్మాండంగా 50-60లో ఏం కొట్టలేదు. సో వాళ్ళకి అవకాశం ఉంది. వాళ్ళకి జానీ బెయిర్స్టో ఉన్నాడు. వాళ్ళు జానీ బెయిర్స్టోని కీపర్గా పెట్టుకొని బ్యాటింగ్కి, అతను బ్యాటింగ్ కోసం ఆడుతున్నాడు. ఇప్పుడు ఇంకొక ఎక్స్ట్రా బ్యాట్స్మెన్ తెచ్చుకోవచ్చు, కానీ they are preferring a specialist keeper. So భరత్ను కూడా మన స్పెషలిస్ట్ కీపర్గా మనం ఆ రోల్లో చూడాలి. అతని బ్యాటింగ్ మీద, అతని మీద చాలా సోషల్ మీడియాలో వాటిలో విపరీతమైన ట్రోలింగ్ జరుగుతుంది. కానీ మనం you have to give him some time. అతను కనీసం 10 టెస్టులు కూడా ఆడని ఒక ప్లేయర్ని ఇంత ఎర్లీగా మనం జడ్జ్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అవును. అంటే ఇప్పుడు మనకి కూడా ఇప్పుడు క్రికెటర్ అనంగానే ఓన్లీ బ్యాటింగ్ చేసే అతను, బౌలర్ ఇలానే అనుకుంటున్నాము. బట్ కీపింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలని.
చాలా ఇంపార్టెంట్.
అవును.
ఒకప్పుడు ఏంటంటే యాడమ్ గిల్క్రిస్ట్ లాంటి వాళ్ళు లేనప్పుడు కీపర్స్ కీపింగ్ చేసేవారు, కొద్దో గొప్ప బ్యాటింగ్ చేసేవారు. కానీ ఇప్పుడు ఏమైందంటే యాడమ్ గిల్క్రిస్ట్, ధోని ఇలాంటి ప్లేయర్స్, రిషబ్ పంత్ లాంటి వాళ్ళు వచ్చిన తర్వాత కీపర్ అంటే ముందుగా బ్యాటింగ్ బాగా చేయాలి, కీపింగ్ కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు అనే ఒక ఫీలింగ్ వచ్చింది. మనం రిషబ్ పంత్ తన కీపింగ్ ప్రతిభ ఇంప్రూవ్ చేసుకునేంత వరకు మనం అతని కీపింగ్ బాగా చేయకపోయినా పర్లేదు, బ్యాటింగ్ బాగా చేస్తే చాలు అన్నట్టుగా అతన్ని టీంలో ఆడించిన సందర్భాలని.
అవును.
That is not correct. Actually keeper చాలా ఇంపార్టెంట్. ఒక ఇంపార్టెంట్ ప్లేయర్ది క్యాచ్ వదిలేస్తే, జో రూట్దో ఒలీ పోప్దో క్యాచ్ వదిలేస్తే మీకు చాలా కాస్ట్లీ అవుతుంది.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
సో కీపింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో దాన్ని మనం పక్కన పెట్టేసి మనం కేవలం నువ్వు బ్యాటింగ్ చేస్తే చాలు, కీపింగ్ అంతంత మాత్రంగా ఉన్న పర్వాలేదు అనుకుంటే that is not correct.
Super.